నేను ఒకరోజు సీరియస్గా పనిచేసుకుంటుంటే మా బాబు వచ్చి, మమ్మీ మమ్మీ నాకు మేతి సీడ్స్ ఇవ్వు మమ్మీ అని అడిగాడు. ఎందుకురా అని అంటే, మా టీచర్ ప్రాజెక్ట్ చేయమన్నది, ఒక కుండీ తీసుకుని దాంట్లో కొంచెం శాండ్ వేసి ఈ మెంతులు వేస్తే మనకి మొక్కలు వస్తాయంట, అవి నేను ప్రాజెక్ట్లా పట్టుకెళ్ళాలి అని అన్నాడు నా కొడుకు. మరి ఆడు అలా అంటే నేను ఊరుకునే ఊరుకుంటానా? మీ టీచర్ ఏంటి కొంచెమే చెప్పింది, నేను ఇంకా ఎక్కువ వేస్తానని ఒక 2-3 స్పూన్లు మెంతులు రాత్రంతా నానబెట్టి 2 రకాల మట్టిని తీసుకుని ఆ కుండీలో ఈ కుండీలో 2 కుండీల్లోని గీతలు పెట్టేసి ఇలా మెంతులు వేసేసానమాట. మెంతులు వేస్తే నా కొడుకు ఆనందానికి అవధులు లేకుండా పోయినాయి. ఈ 2 కుండీలు స్కూల్ దగ్గరికి పట్టుకెళ్తాను అని అడుగు ఒకటే పేచి. అది కాదురా, ఇది ఫస్ట్ సక్సెస్ అవని తర్వాత చిన్న కుండీలో నీకు ఈ మేతి సీడ్స్ వేసిస్తాను అని చెప్పా. అప్పుడు కానీ వాడు నా బుర్ర తినడం ఆపలేదనమాట. ఇలా వేసి కంప్లీట్ అయిన తర్వాత నేను ఇక్కడ చెప్తున్నా, ఇది ఎర్రమట్టి, ఇది నల్ల మట్టి అని వాడికి. ఇదేంటి మమ్మీ 2 రకాల మట్టి వేసావు నువ్వు అని అడిగితే నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను అనమాట నా కొడుక్కి. ఇది ఇలా వేసిన రెండో రోజు గ్యాప్ ఇచ్చి మూడో రోజు చూస్తే మనకి ఈ సీడ్స్ అనేవి చక్కగా మొలకలు వచ్చేసాయి. అవి చూసి నా కొడుకు ఎగురు గంతేశాడు. ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయాడో ఫస్ట్ టైం అలా చూసి. ఆ తర్వాత ఆరో రోజున వాడి ఫోటో తీసి మమ్మీ మమ్మీ మొక్కలు వచ్చేసాయి మమ్మీ అని అంటే ఇంక నేను ఇంకా చాలా నవ్వుకున్నాను. ఇది ఏడో రోజు అనమాట. ఏడో రోజు వచ్చేసరికి పెద్ద వర్షం. ఆ వర్షం నీళ్ళు ఇలా పడి మొక్కలు చాలా మట్టుకి లోపల లోపలే వంగిపోయి ఇలా అయిపోయిందనమాట. కానీ అది చూసి నా కొడుకు చాలా ఏడ్చాడు. పోనీలేనన్నా ఇంకొకసారి వేద్దాం మంచిగా వస్తాయని. ఇవి తీసి నేను పప్పులో అలా పాడేశాను అనమాట. కూర అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.